టిఎస్ఎం సిక్స్ కి స్వాగతం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూర్చీగా ఉంటారని కుకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడంతో పాటు ఎస్సీ వర్గీకరణ చేపట్టిన సందర్భంగా శుక్రవారం నియోజకవర్గ పరిధిలోని అల్లాపూర్ డివిజన్ కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బండి రమేష్ హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తూచ తప్పకుండా అమలు చేసి తీరుతోందని హామీ ఇచ్చారు మహిళా యువజన అభివృద్ధి కోసం తెలంగాణ అభివృద్ధి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని వాటిని ఉపయోగించుకొని అభివృద్ధి సాధించాలని సూచించారు ఈ కార్యక్రమంలో బ్లాక్ అధ్యక్షులు వేణు డివిజన్ ప్రెసిడెంట్ మొయ్యూజుద్దీన్ విఠల్ రెడ్డి నరసింహ ప్రకాష్ ముదిరాజ్ జమీర్ నజీర్ నీం శివ చౌదరి రమణ వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద వాళ్ళు ఇప్పించి మరి బ్రహ్మాండంగా యువతని అభివృద్ధి చేయాలి ఓ అవకాశం చెందాలి యువత ఎప్పుడు బాగుంటే దేశం కానీ రాష్ట్రం కానీ సుసంపన్నంగా ఉంటుందనే ఆలోచనతో ఇవాళ బ్యాంకులు మూల అవకాశంగా తీసుకొచ్చి అనేక మంది యువకులకు యువతలకు ప్రతి ఒక్కరికి కూడా వారి వారి అర్హత మేలకు వారి ఇండస్ట్రీ మేరకు బ్రహ్మాండంగా బిల్లు చేసుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ చేయగలుస్తా ఉంది మరియు నిర్ణయం జరగలేదు తెలియజేస్తూ ఈ విషయాన్ని ప్రతి ఒక్క ప్రజలు కూడా మళ్ళీ వారి వారి యొక్క అర్హత ఈ అవకాశాలు అందిపుచ్చుకోవాలనే సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తుంటూ తరలిస్తున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ